బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులారాశి వారికి మరో 2 రోజుల్లో 5 శుభవార్తలైతే వినబోతున్నారు. చుట్టూ కూడా ఎవ్వరూ లేనప్పుడు మాత్రం ఈ వీడియోని తులారాశి వారు ఒంటరిగా చూడండి. ఎందుకంటే మీరు వినబోయే 5 శుభవార్తలు మీకు చాలా ముఖ్యమైనవి. ఒంటరిగా చూడమని ఎందుకు అనవలసి వచ్చింది అని అంటే వీడియోని చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాకుండా మీ పక్కన ఉన్న మీ శత్రువులు ఏ అక్షరంతో స్టార్ట్ అవుతారో అది కూడా ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి మరొక్కసారి చెప్తున్నాను, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు తులారాశి వారైతే వీడియోని అయితే చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను నా జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. కానీ గురువుగారిని కాంటాక్ట్ అయిన తర్వాత ఆ కష్టం నుంచి నేను బయటపడి ఈ రోజున అంటే గురువుగారు చేసిన పూజల వల్ల ఆనందంగా జీవితంలో సంతోషంతో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజుగారు ఫోన్ నెంబర్ వచ్చేసి 6303557780. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో రాలేదు అని చెప్పి బాధపడి ఉంటారు. కానీ గురువుగారి దగ్గర అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరుగుతుంది. కాంటాక్ట్ అవ్వండి. ఇక తులారాశి వారు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు, మరొక 2 రోజుల్లో వారు వినాలి అనుకుంటున్న శుభవార్తలు ఏంటవి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు పూర్తిగా తెలుస్తాయండి. వీడియోని మాత్రం ఎవ్వరూ లేనప్పుడు ఒంటరిగా ఉండి సీక్రెట్గా చూడండి. తులారాశి వారు ఎప్పుడైనా కానీ చాలా అదృష్టవంతులని చెప్పి చెప్పుకోవచ్చండి. ఎందుకంటే తులారాశి వారు ఏదైనా కానీ మనసులోనే ఉంచుకుంటారు. ఇప్పుడు మీరు ఎవరన్నా వెళ్ళి తులారాశి వారి దగ్గరికి వెళ్ళి మీ యొక్క సీక్రెట్లు కనుక చెప్పారు అంటే కనుక వారి యొక్క సీక్రెట్లు ప్రాణం పోయినా కూడా బయట పెట్టరు. అంత నమ్మకం ఉన్న వ్యక్తులు అన్నమాట తులారాశి వారు. ఇక జీవితంలో మంచి స్థితికి వెళ్ళడానికి ఎంతో కష్టపడతారు. ఇక అంతేకాకుండా ఏదైనా ఒక పనిని కనుక వీరికి అప్పచెప్తే ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా అస్సలు నిద్రపోకుండా ఆ పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయేంత వరకు వారి యొక్క ఛాయశక్తులా ప్రయత్నిస్తారనమాట. కాకపోతే వీరి దగ్గర ఉన్న ఒకే ఒక వీక్నెస్ పాయింట్ ఏంటి అంటే కనుక తులారాశి వారికి కాస్తంత కోపం అనేది ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. మిగతా రాసుల వారన్ని అందరితో పోల్చుకుంటే తులారాశి వారికి కోపం అనేది కొంచెం ఎక్కువ. దీనివల్ల ఏంటి అంటే శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారనమాట. మీరు ఈ ఒక్క మాట గుర్తుంచుకోండి, ఏ పరిస్థితుల్లో మీకు కోపం వచ్చినా కానీ తన కోపమే తనకి శత్రువ అనే మాటను మాత్రం గుర్తుంచుకోండి. వీరి యొక్క కోపం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే చాలా తారాస్థాయిలో ఉంటుందన్నమాట వీరి కోపము. వీరి యొక్క కోపం అంటే ఎవరి మీద అయితే వీరికి కోపం వస్తుందో ఆ కోపం వల్ల ఖచ్చితంగా ఎదుటివారు బలవ్వాల్సింది. అంటే తప్పు లేకుండా అయితే అస్సలు కోప్పడరు. ఎదుటివారు తన విషయంలో ఏదైనా తప్పు చేసి దానివల్ల కనుక వీరికి ఏదైనా కానీ ఒక నష్టం జరిగింది అంటే మాత్రం ఆ నష్టాన్ని వీరు తట్టుకోలేరనమాట. దానివల్ల వారికి విపరీతమైన కోపం వచ్చి అవతలి వారికి ఒక నరకాన్ని చూపిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ తులారాశి వారికి కోపం తెప్పించకుండా ఉంటే అది చాలా ఉత్తమమైన మార్గం అన్నమాట. ఎందుకంటే ఆ యొక్క కోపం తెప్పించే ప్రయత్నం చేసినా, వారికి ఏదైనా ఒక నష్టం కలిగించే ప్రయత్నం చేసినా కూడా వారు తారాస్థాయిలో రెచ్చిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. తులారాశి వారు బోలాశంకరుడితో సమానం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే బోలాశంకరుడి దగ్గరికి మనం వెళ్ళి పలానా మేము తప్పు చేశాము, మమ్మల్ని క్షమించండి స్వామి, మమ్మల్ని ఈ పాపాల నుంచి కాపాడండి స్వామి, మమ్మల్ని చల్లగా చూడు స్వామి అని చెప్పి మనం ఆ బోలాశంకరుడి దగ్గరికి వెళ్ళి మన తప్పొప్పులన్నింటినీ కూడా ఒప్పుకొని స్వామి వారిని క్షమించమని అడిగాము అంటే ఆ బోలాశంకరుడు వెంటనే క్షమించేస్తాడు, అడిగిన కోరికలన్నీ కూడా తీర్చేస్తాడనమాట. అదేవిధంగా తులారాశి వారు కూడా వారి దగ్గరికి వచ్చి తప్పు చేసిన వాళ్ళు నా వల్లే నీకు ఈ నష్టం జరిగింది, నన్ను క్షమించు అని చెప్పి అడిగితే మాత్రం వెంటనే క్షణం ఆలోచించకుండా పాత అవన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా గతాన్ని మర్చిపోయి చాలా ఈజీగా వారిని క్షమించేస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరు ఒక్కొక్కసారి ఖచ్చితంగా ఏదైనా అనుకుంటే అది అంటే ఏదైనా ఒక వస్తువు వారిది అని చెప్పి అనుకొని దానికోసం వీరు కనుక ప్రయత్నిస్తే కనుక ఆ వస్తువు ఖచ్చితంగా వారిది అవ్వాల్సిందే. అంత గట్టి ప్రయత్నాన్ని అయితే చేస్తారనమాట. ఆర్థికంగా తులారాశి వారు చాలా నష్టపోయారు ఇప్పటి వరకు. కానీ ఇప్పటి నుంచి వారికి ఎటువంటి నష్టాలు జరగవు. ఎందుకంటే వారి యొక్క గ్రహ స్థితి అనేది అనుకూలంగా ఉంది కాబట్టి ఆర్థికంగా కానీ, వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ తులారాశి వారికి ఎటువంటి నష్టాలు జరగబోవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరు వినాలి అనుకుంటున్న ఆ శుభవార్తలు ఏంటి అంటే కనుక అందులో మొదటి శుభవార్త వీరి ఇంట పెళ్లి బాజాలు అనేవి మోగబోతున్నాయన్నమాట. ఈ పెళ్లి బాజాలు అని ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే కనుక తులారాశి వారు ఎవరికైతే వివాహం అనేది జరగలేదో, ఎవరైతే వివాహం కోసం ప్రయత్నాలు జరుపుతూ ఉన్నారో వారికైతే ఇప్పుడు మంచి మంచి సంబంధాలు కుదిరి వారి ఇంట పెళ్లి చూపులు అనేవి జరిగి పెళ్లి బాజాలు మోగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇది వారికి నిజంగా చాలా చాలా పెద్ద శుభవార్త అన్నమాట. ఇక అంతేకాకుండా వారు కోరుకున్న వ్యక్తులను పెళ్లి చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే ఎవరైతే లవర్స్ ఉన్నారో ఆ లవర్స్ కూడా కోరుకున్న వ్యక్తులు ఒకరికొకరు ప్రేమించుకొని ఉంటారో వారు ఒకరికొకరు అర్థం చేసుకొని వారి మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ కూడా తొలగిపోయి వారి యొక్క వివాహం జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక్కడ నుంచి వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే మీరు ఏ ఏ పరిహారాలు చేసుకుంటే మీకు ఇంకా మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయో, మీరు చేస్తున్న పనులలో నష్టాలు జరగకుండా ఉంటాయో అవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఇక తులారాశి వారికి ఎందుకంటే ఎవరు పక్కన లేనప్పుడు చూడవండి ఈ శుభవార్తలు, ఎవరు పక్కన లేనప్పుడు ఒంటరిగా ఉండి మాత్రమే చూడండి అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే కనుక మీ శత్రువులు ఎవరైతే ఉంటారో వారు మీరు ఎప్పటికీ కూడా వీరు మా శత్రువులు అని చెప్పి గమనించలేరనమాట. వీరు మన వాళ్ళే కదా, మన శుభవార్తలన్నీ కూడా వీరితో పంచుకుందాము అని చెప్పి అనుకుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే మీకు జరిగిపోయే శుభవార్తలు, మీ జీవితంలో మీరు ఎదురు చూసే శుభవార్తలు జరుగుతున్నప్పుడు ఈ శత్రువులు వారు వెన్నంటే ఉంటారు కాబట్టి వారు ఆ శుభవార్తలు జరగకుండా ఆపేస్తారనమాట. అంతేకాకుండా ఆ కార్యాలలో అంటే ఆ శుభకార్యాలు జరుగుతున్న ఏదో ఒక అవమానాలు అనేవి చేస్తారనమాట. కాబట్టి ఆ శత్రువులకు తెలియకుండా ఉండాలి కాబట్టే ఆ జరిగే శుభవార్తలు మీ జీవితంలో జరగాలి అనుకుంటే మీరు ఈ వీడియోని ఒంటరిగా చూడండి అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక మీకు చిరకాల శత్రువు ఎవరన్నా ఉన్నారు అంటే కనుక అది ఆర్ అనే లెటర్తో స్టార్ట్ అవుతుంది. ఈ ఆర్ అనే లెటర్తో ఉన్న ఆ వ్యక్తిని మాత్రం మీరు ఎంత దూరంగా పెడితే అంత మంచిదనమాట. ఇక వీరు వినాలి అనుకుంటున్న రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక నూతన గృహం. అవునండి, తులారాశి వారు ఎవరైతే ఒక గృహాన్ని నిర్మించాలి అనుకుంటున్నారో, ఎవరైతే ఒక స్థలం తీసుకొని ఆ స్థలంలో వీరికి నచ్చిన నూతన గృహాన్ని నిర్మించాలి అనుకుంటున్నారో వారైతే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు ఈ మార్చి నెలలో దానికైతే ఒక మంచి డెసిషన్ తీసుకుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరంలో నూతన గృహాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఖచ్చితంగా వారికి 100% అదైతే సక్సెస్ అవుతుంది. నూతన గృహ ప్రవేశం చేసే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక మూడవ శుభవార్త ఏంటి అంటే కనుక అనారోగ్య సమస్యలు. ఇప్పటి వరకు తులారాశి వారు ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడి ఉన్నారో, దీర్ఘకాలిక ఇబ్బందులు మాకు ఇవి అంటే ఇవి తగ్గనే తగ్గవు అని చెప్పి ఏదైతే భయాన్ని పెట్టుకొని ఉన్నారో ఆ అనారోగ్య సమస్యలు అనేవి పూర్తిగా తగ్గుముఖం పెట్టి మీకు మళ్ళీ భవిష్యత్తులో రాకుండా ఉండే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇది కూడా మీకు నిజంగా ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే తులారాశి వారు ఎక్కువగా నలుగురితో గడిపే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు మానసిక అశాంతి అనేది తగ్గుతుందన్నమాట. నలుగురితో కలవడము, నలుగురితో మాట్లాడడము, నలుగురి దగ్గరికి వెళ్ళి కూర్చోవడము, కాస్తంత టైంపాస్ చేసుకుంటూ ఉండడం, ఇటువంటివన్నీ చేయడం వల్ల కూడా మీ యొక్క అనారోగ్య సమస్యలు అనేవి పూర్తిగా తగ్గుతాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తరువాత నాలుగో శుభవార్త ఏంటి అంటే కనుక ల్యాండ్ సమస్యలు. అంటే భూమికి సంబంధించి కొన్ని రకాలైన సమస్యలతోటి ఇప్పటి వరకు మీరు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగించుకోవాలి అనుకుంటే కనుక తులారాశి వారికి ఇప్పుడు ముఖ్యంగా ఇష్టదైవం అంటే దుర్గాదేవికి పూజించుకోవడం, వెంకటేశ్వర స్వామికి శనివారం పూట పూజించుకోవడం, గురుదక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడం, వీటి వల్ల కూడా మీ యొక్క ల్యాండ్ సమస్యలు పూర్తిగా తీరిపోతాయి. ఇప్పుడు మీరు వినాలి అనుకుంటున్న శుభవార్తలో నాలుగో శుభవార్త అదే అనమాట. ల్యాండ్ సమస్యలు, కోర్టు లావాదేవీల్లో ఏవైతే ఉన్నాయో, కోర్టు సమస్యలతో ఇప్పుడు వరకు ఎవరైతే బాధపడ్డారో వీరందరికీ కూడా ఈ ల్యాండ్ సమస్యలు అనేవి పూర్తిగా పోయి వారి యొక్క ల్యాండ్ వారికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఐదవది ఏంటి అంటే కనుక కెరీర్ పరంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందన్నమాట. అంటే ఈ తులారాశి వారు ఎవరైతే కెరీర్ పరంగా ఆలోచిస్తూ ఉన్నారో, ఎవరైతే మా కెరీర్ బాగుండాలి, మా భవిష్యత్తు బాగుండాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారో వారికైతే మాత్రం కొత్త కొత్త ఆలోచనలు వచ్చి కెరీర్ పరంగా కొత్త ఆలోచనలతో ఆర్థికంగా అభివృద్ధి జరిగి మంచి నిర్ణయాలు తీసుకొని వారికంటూ ఒక పొజిషన్ని ఏర్పరచుకుంటారు. కెరీర్ పరంగా ఒక మంచి స్థాయిలో సెటిల్ అవుతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. విన్నారు కదండి ఈ 5 శుభవార్తలు ఏంటో. మొదటిది, మీ ఇంట పెళ్లి బాజాలు మోగుతాయి. రెండవది, నూతన గృహప్రవేశం అనేది చేస్తారు. మూడవది, అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తగ్గుముఖం పట్టిపోతాయి. నాలుగవది, ల్యాండ్ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ ల్యాండ్ సమస్యలన్నీ కూడా పూర్తిగా పోతాయి అన్నమాట. ఇక ఐదవది, కెరీర్ మరియు ఆర్థికంగా మంచి అభివృద్ధి జరిగి ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీరు జీవితంలో ఒక మంచి కెరీర్లో ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. విన్నారు కదండి తులారాశి వారందరూ కూడా. తులారాశి వారందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది తులారాశికి వారికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద జై శ్రీరామ్ లేదా ఓం నమ శివాయ అని చెప్పి టైప్ చేయండి.